హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే టొమాటో బాత్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. సో మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోయేలాగా చేశానన్నమాట. సో ఇలాంటి టేస్టీ టొమాటో బాత్ ప్రిపేర్ చేసుకుందాం పదండి. ముందుగా దీనికి నేను పక్కా కొలతలతో చెప్తాను. సో అందుకనే నేను ఇక్కడ ఒక గ్లాస్ సూజీ రవ్వ తీసుకున్నాను అనమాట. సో ఉప్మా రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ అని, అది తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు కొంచెం సేపు లైట్గా ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రవ్వని వేసి బాగా వేయించుకోండి. సో మనకు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం వేయించకండి. అండ్ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మాడిపోతుంది రవ్వ అనేది. సో లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోండి. సో చూడండి, రవ్వ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో కడాయిలో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇప్పుడు ఒక రెండు గంటల వరకు ఆయిల్ వేయండి. ఈ టొమాటో బాత్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను. తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను. పల్లీలు వేయడం వల్ల టొమాటో బాత్ తిన్నప్పుడు మధ్య మధ్యలో పల్లీలు తగులుతుంటే బాగుంటుంది. ఒకవేళ టైం ఉంటే మీకు పల్లీలను కాసేపు వాటర్లో నానబెట్టుకొని వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటాయి. టైం లేనప్పుడు ఇలా డైరెక్ట్గానే వేసుకోవచ్చు. సో చూడండి, పల్లీలు ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము సన్నగా తరుక్కున్న పెద్ద ఒక రెండు ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. సో ఈ టొమాటో బాత్కి టొమాటోస్ ఎక్కువగా ఉండాలి అండ్ ఆనియన్ కూడా ఎక్కువ పడితేనే బాగుంటుంది. సో అందుకనే కొద్దిగా ఎక్కువ వేసాను. తర్వాత కొద్దిగా పసుపు వేయండి. వేసి ఆనియన్ హాఫ్ కుక్ అయిన తర్వాత అప్పుడు టొమాటోస్ వేయాలి. సో చూడండి, హాఫ్ కుక్ అయిపోయాయి ఆనియన్స్. ఇప్పుడు టొమాటోస్ వేసుకుంటున్నాను. బాగా పండినవి పెద్దవి ఒక నాలుగు టొమాటోస్ తీసుకున్నా అండి. టొమాటో బాత్కి కంపల్సరీ టొమాటోస్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై కానివ్వండి. టొమాటో అనేది మెత్తబడాలి, ఆనియన్ కూడా బాగా మగ్గిపోయి ఆ టైంలో మనకి పల్లీలు కూడా బాగా వేగిపోతాయి హండ్రెడ్ పర్సెంట్. సో చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి టొమాటో ఆనియన్ అనేది. ఇప్పుడు ఎసురు వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎంత వేసుకోవాలంటే ఒక గ్లాస్ సూజీ రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పక్కాగా సరిపోతాయండి. సో ఈ మెజర్మెంట్తో చేసుకుంటే మన టేస్ట్ అయిన టొమాటో బాత్ చేసేసుకోవచ్చు. తర్వాత మీకు ఉప్మా మొత్తానికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను అండి. సో ఈ నీళ్ళు మరిగేలోపు ఆ రాళ్ళుప్పు కరిగిపోతుంది. అప్పుడు మనము టెస్ట్ చేసుకుందాము సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోండి. సో రవ్వని వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేశాను. సో చూడండి, ఇప్పుడు ఎసురు బాగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు కొద్దిగా తీసుకొని చూడండి ఉప్పు సరిపోయిందా లేదా, రాళ్ళుప్పు కరిగిపోయి ఉంటుంది.
ఒకవేళ తక్కువ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా బాగా మసులుతున్నప్పుడే మనము ఈ సూజీ రవ్వ అనేది వేయాలన్నమాట. అండ్ ఈ రవ్వతో కొంచెం ఉండలు కడుతుందండి. సో అందుకనే కంటిన్యూస్గా ఒక చేత్తో వేస్తూ ఉంటే ఇంకొక చేత్తో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, ఇలా మిక్స్ చేస్తూ. వదిలేసి మొత్తం రవ్వ అంతా వేసిన తర్వాత ఒకటేసారి కలుపుదాంలే అంటే మనకి ఉండలు ఉండలు అయిపోతుంది. అండ్ గోధుమ రవ్వ లాగా కాదనమాట. గోధుమ రవ్వ ఒకసారి ఒక డైరెక్ట్గా వేసినా వెంటనే కలుపు కలిపేస్తే సరిపోతుంది. బట్ ఇది ఉండగట్టేస్తుంది. సో అందుకనే ఒక చేత్తో వేస్తూ ఇంకో చేత్తో కలుపుతూ ఉండాలి. అండ్ ఇది ఎగురుతుందండి. సో కాబట్టి మీడియం హీట్లో పెట్టుకొని దీన్ని కుక్ అవ్వనివ్వండి. చేతికి ఎగురుతుంది కూడా ఇది ఈ రవ్వ. సో చూడండి, ఇలా వేస్తూ కుత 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 అంటుంది కదా, ఇది మనకి ఎగురుతుంటుంది అనమాట. సో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇలా కాసేపు కొంచెం దగ్గర పడిన తర్వాత బాగా కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నామంటే ఈ టొమాటో బాత్ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసి బాగా మిక్స్ చేయండి. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, ఎందుకంటే ఇంకా చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. సో ఇలా ఉంటేనే మనకు వెన్నలా కరిగిపోతుంది అనమాట నోట్లో పెట్టుకుంటేనే. సో ఈ స్టేజ్లో ఆఫ్ చేయండి. సో చూడండి, టొమాటోస్ ఎక్కువ వేసాం కదా, సో అందుకనే టొమాటోస్ ఎక్కువగా కనపడుతున్నాయి. అండ్ అది బాగా మగ్గిపోయి ఉంటాయి కాబట్టి ఆ టొమాటో ఫ్లేవర్ మొత్తం మనకి ఈ టొమాటో బాత్లో కనపడుతుంది. సో టేస్టీగా ఉంటుంది. అంతే సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. నేనైతే పప్పుల పొడితో సర్వ్ చేసినాను. మీకు ఏ పొడి ఇష్టమైతే ఆ పొడితో సర్వ్ చేసుకోండి. ఊరగాయతోనే బాగుంటుంది, డైరెక్ట్గా ఇలా తిన్నా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Once again thank you so much for watching this video.